నమస్కారం. శ్రీవారి సర్వింగ్ ప్యూరిటీ సమర్పించు రుచి చూడు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా వనితా టీవీ ప్రేక్షకులందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా మన రుచి చూడు వచ్చేసింది హైదరాబాద్లోని నాగోల్కి. మరి దేవి శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఈరోజు అమ్మవారు దుర్గాదేవిగా మన భక్తులందరికీ కూడా దర్శనమిచ్చే రోజు. అమ్మవారికి దుర్గామాతగా ఏ నైవేద్యం ఇష్టపడుతుందో తెలియచేయడానికి, ఆ తయారీ విధానం తెలియజేయడానికి కూడా మనతో పాటు ఉన్నారు దూపాటి వాణి గారు. మరి ఆవిడని అడిగి తయారీ విధానం ఏంటో, ఏ నైవేద్యం ఇష్టమో తెలుసుకుందాం. నమస్కారం వాణి గారు.
నమస్కారం అండి.
మరి ఈరోజు తొమ్మిదో రోజు అమ్మవారు మనందరికీ కూడా దుర్గాదేవి రూపంలో దర్శనమిచ్చే రోజు. మరి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటి?
ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కదంబం అండి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన కదంబాన్ని తయారు చేయాలనుకుంటున్నాను.
కదంబం తయారు చేసే ముందు అమ్మవారికి ఒకసారి పూజ ప్రారంభిద్దామా?
ఓకే అండి.
మరి నైవేద్యం చేయడం మొదలు పెడదామా వాణిగారు?
ఓకే అండి.
మొదటగా ఏం చేయాలి?
కప్పు బియ్యం, కప్పు కందిపప్పు రెండు కడిగి కుక్కర్లో ఉడికించాలి.
ఓకే.
తర్వాత ఇవన్నీ తాలింపులో వేసి ఇంకా మగ్గించిన తర్వాత అవి రెండు మిక్స్ చేయాలి.
ఓకే, మరి మొదలు పెడదామా?
ఓకే అండి.
వాణిగారు, ముందుగానే నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు అండి ఇవి.
అవునండి, ఒక గంట ముందు నానబెట్టాను.
ఓకే.
అంటే దీంతో పాటు దీంట్లో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేస్తేను త్వరగా ఉడుకుతుంది.
ఓకే.
కొంచెం ఆయిల్ కూడా. గ్యాస్.
ఒక టేబుల్ స్పూన్ ఆయిలా?
అవునండి.
ఆయిల్ మనం ఎందుకండి దీనికి యూజ్ చేస్తాం?
అంటే ఇక్కడ అంటే తొందరగా ఉడకడానికి.
ఓకే. ఓకే, ప్రస్తుతం బియ్యం, కందిపప్పుతో పాటు కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, ఆయిల్ కూడా వేసాం, అంటే తొందరగా ఉడకడం కోసం అన్నట్లు.
అవునండి.
సరే, మరి ఇక గ్యాస్ వెలిగిద్దామా?
ఓకే అండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేద్దామా?
ఆన్ చేద్దాం.
ఓకే అండి, వెలిగింది. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి.
త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి.
అవునండి.
సో వాణి గారు, మరి బియ్యం పప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, మూడు విజిల్స్ రావాలన్నారు మరి మీరు. కాబట్టి ఈ లోప మా ప్రేక్షకుల కోసం, మీరు అసలే కర్ణాటక వోకల్ మ్యూజిక్ నేర్చుకున్నారు, మరి ఈరోజు తొమ్మిదవ రోజు అమ్మవారు దుర్గామాతగా అవతరించిన రోజు, మరి మా ప్రేక్షకుల కోసం మంచి చక్కటి పాట ఒకటి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి, అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి, మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది నగరము. జగములన్నీయూ జేజేలు పలకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పొడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి, భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్యరూపిణి మహాలక్ష్మి, విద్యా కవన గాన మొసగు వేదమయే సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రసాదించు మహాదుర్గా, శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మాని దర్శనం దుర్గమ్మాని దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత శివానంద చరిత శివానంద చరిత.
చాలా చక్కగా పాడారండి వాణి గారు.
Thank you,
అమ్మవారి అన్ని రూపాలు కూడా ఈ పాటలోనే వచ్చేసాయి. మా ప్రేక్షకుల కోసం ఇంత గొప్పగా పాడినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you అండి మీకు కూడా.
మ్మ్.
మరి విజిల్స్ రావడానికి ఇంకా టైం పట్టేటట్టుంది. ఈలోప ఏమైనా ప్రాసెస్ చేద్దామా?
ఓకే అండి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఈ విజిల్స్ వచ్చేలోపు మనము కూరగాయలన్నింటినీ మగ్గిద్దాం.
ఓకే
ఒక బాండి పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు దీంతో పాటు అన్ని కూరగాయలను ఇందులో ఉడికించేసుకోవాలి.
ఓకే ఓకే
తర్వాత అవన్నీ మిక్స్ చేస్తే అయిపోయిద్ది.
okay. So oil వేద్దామా?
ఓకే అండి.
మరి వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేద్దామా?
ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేద్దాం.
ఓకే, పోపు పెట్టేసుకుందాం ఒకేసారి.
అంటే ఒకేసారి పోపు పెట్టేసి ఇవి రెండు మిక్స్ చేస్తే అవుతుంది.
ఓకే ఓకే
లేకపోయినా ఫస్ట్ ఇందులో ఇవన్నీ మగ్గించేసినా అయిపోయిద్ది.
ఓకే.
ఎలా అయినా బాగానే ఉంటుంది. ఆవాలు జీలకర్ర,
ఒక పచ్చిమిర్చి.
తర్వాత పచ్చిమిరపకాయ. అయ్యా, ఇప్పుడు కరివేపాకు, ఇది లేతది, ఇలా రెమ్మలతో వేసినా బాగుంటుంది.
ఓకే.
తర్వాత ఈ తాలింపు రెమ్మలు మొత్తం కంప్లీట్ అయ్యాక కొంచెం పసుపు వేసి ఒక్కొక్క కూరగాయ చొప్పున వేస్తే అయిపోయింది.
ఓకే. ఓకే, అన్నీ ఆయిల్లోనే మగ్గించాలన్నమాట బాగా.
అంతే. ఫస్ట్ ఇప్పుడు క్యారెట్, దొండకాయ.
క్యారెట్ మా ఇంకా దొండకాయ ఇందులో యాడ్ చేశారు.
అవునండి.
ఓకే
తర్వాత ఇది బీరకాయ అండి.
ఓకే.
అంటే కదం అన్ని అంతే, అన్నీ కవర్ చేసి వేయడమే ఇది ఇంకా కదంబం స్పెషల్ అంటే.
సో ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ని కూడా కవర్ చేసినట్లుగా అనిపిస్తుంది నాకు. ఓకే, గ్రేట్.
అక్కడ వంకాయలు ఉన్నాయి, అన్ని వెజిటేబుల్స్ వేసి మగ్గించడం.
ఓకే.
ఇది కొంచెము టైం పట్టిద్ది కాబట్టి వీట్ అయ్యాక కొంచెం ఉడికే మూమెంట్లో ఇది బెండకాయ అంటే టమాటో వేసి అయిపోయిద్ది,
ఇన్ని వెజిటేబుల్స్కి ఇప్పుడు మరి కొంచెం ఆయిలే వేసినట్టున్నారు కదండి, సరిపోతుందా?
సరిపోయిద్దండి.
అంటే మ్యా మ్యాక్సిమం
అంటే మనము అందులో ఆయిల్ వేసాం కదా, ఇది మొత్తం వెజిటేబుల్స్ అన్నీ దగ్గరకు అయ్యేసరికి కొంచెమే అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మ్యాక్సిమం ఎన్ని టేబుల్ స్పూన్స్ లేదంటే ఎంత కప్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అంటారు?
అలానే ఏం లేదు, క్వాంటిటీ అంటే నార్మల్గా మనకు అర్థమవుతుంది కదా.
దాన్ని బట్టి తీసుకోవాలంటారా?
అంతే.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఇంకా ప్రతి ఒక్క
సో కదంబంలో ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ కూడా కవర్ అయినట్లు అనిపిస్తుందండి. వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, టమోటా అన్నీ కూడా కవర్ అయిపోయాయి.
బెండకాయ, దొండకాయ, వంకాయ. ఈ వంకాయ కూడా ఇక్కడ పండిందేనండి, న్యాచురల్.
వంకాయ కూడా పండు న్యాచురల్ అనమాట, ఆర్గానిక్ ఫుడ్ అనమాట ఇప్పుడైతే ఇది ఆల్మోస్ట్.
అవును.
ఓకే, గుడ్.
ఇప్పుడు ఇంకా లాస్ట్ ఇంకా బెండకాయలు కూడా వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత సాల్ట్ వేసి ఒక్క టెన్ మినిట్స్లో మగ్గిపోయిద్ది.
ఓకే, సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది అంటారు.
అవును.
ఓకే. ఇప్పుడు సాల్ట్ ఉంటుందండి, తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, ఏంటండి డిఫరెన్స్?
అవునండి.
ఎందుకని సాల్ట్కి ఏది వాడితే బెటర్ అంటారు వంటలు చేసేటప్పుడు కూడా?
అంటే ఇందులో నార్మల్గా కల్లుప్పు అంటే మీనింగ్ ఏంటంటే అందులో అయోడిన్ ఉండదు.
ఓకే.
అది ఏంటంటే వెజిటేబుల్స్ మనం ఫ్రెష్గా కడగడానికి కానీ ఏదైనా స్టోర్ చేయడానికి కానీ వాటికి యూజ్ అవుతుంది.
ఆహా, కల్లుప్పు యూజ్ అవుతుంది. ఓకే ఓకే
ఇదేంటంటే ఇక నార్మల్ సాల్ట్ ఏమో ఇందులో అయోడిన్ ఉంటుంది కాబట్టి అది సముద్రం నుండి అలానే తీసుకొచ్చిన సాల్ట్ని కల్లుప్పు అలా వాడతారు.
ఓకే.
అంటే వెజిటేబుల్స్ ఇప్పుడు మనం తీసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వాటర్లో వేసి కడగడానికి.
ఓకే. అలాంటప్పుడు యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏంటండి కాసేపు మూత పెట్టేసి మగ్గించేద్దామా? వాణిగారు మగ్గినట్టున్నాయి కదండి కూరగాయలన్నీ కూడా.
అవునండి, చూద్దాం.
ఓకే ఓకే. కొంచెం వాటర్ లాంటివి ఏమి వేయకూడదండి, ఓన్లీ ఓకే, ఓన్లీ ఆయిల్ ఆవిరిలో మగ్గుతుంది అనమాట.
ఆహా, ఇందులోనే వాటర్ ఊరుతుంది కదా, మగ్గుతుంది
ఓకే, లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఉడికించుకోవాలి.
అంతే. అంటే పెద్దగా పెడితే ఇంకా మాడిపోయిద్ది.
ఓకే. ఓకే.
అలానే ఇంకా మామూలుగా మొత్తానికి చిన్నగా మీడియం సైజులో పెడితే చాలు.
మగ్గినట్టేనా ఇప్పుడు మొత్తం?
ఇంకొంచెం.
ఇంకో కొంచెం ఉండా?
ఓకే అండి.
సో ఇంకా కొంచెం టైం పట్టేటట్టుంది మరి. ఈలోపు మళ్ళీ మా ప్రేక్షకుల కోసం మంచి గాత్రంతో ఒక పాట.
ఓకే. భగవతి శరణం భవాని శరణం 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 దుర్గమ్మ దేవి శరణం దుర్గా శరణం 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 దుర్గమ్మ అమ్మ భగవతి శరణం భవాని శరణం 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 దుర్గమ్మ దేవి శరణం దుర్గా శరణం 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 దుర్గమ్మ శరణం శరణం దుర్గమ్మ శరణం శరణం దుర్గమ్మ.
అద్భుతంగా పాడారండి. వింటుంటే ఇంకా ఇంకా వినాలని అనిపిస్తూనే ఉంది. నేను ఒక భక్తి పారవస్యంలో వెళ్ళిపోయాననే చెప్పాలి.
Thank you. ఓకే అండి, thank you very much.
so next ఏంటండి, అయిందా మగ్గిందా చూడండి ఒకసారి. ప్రత్యేకంగా ఈరోజు ఈ అమ్మవారికి ఈ నైవేద్యం ఇష్టం, ఈరోజు ఈ రూపం అట్లా మనం చెప్పుకుంటున్నాం కదా, దానికి ఏంటి కారణం అసలు?
అవునండి. అంటే ఇలాగైనా అందరూ అంటే సైంటిఫిక్ రీజన్ అని నాకు తెలిసి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అంటే ఇప్పుడు ఇప్పుడు లెవెన్ డేస్ వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అన్ని రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అమ్మవారికి ప్రీతికరమైన పదార్థాన్ని వండి అమ్మవారు ముందు మనం పెట్టి ఆ దాన్ని మనం స్వీకరిస్తాం కాబట్టి దాంట్లో ఉన్న ప్రతి ఒక్క న్యూట్రిషన్ అయినా ఏదైనా మన ఒంటికి ఉపయోగకరమనే నా సైంటిఫిక్ రీజన్ అయితే ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్ నైవేద్యం మనం చేసుకొని తినడం వల్ల అన్ని రకాల పోషకాలు, న్యూట్రిషియన్స్ అన్నీ కూడా బాడీకి వెళ్తాయి అని చెప్పి ఇది scientific reason.
వస్తాయి. మన పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు దానికోసమే ఇవన్నీ మన పండగలైన మన ఆచారాలు ప్రతి ఒక్కటి మన సంస్కృతికి ప్రతి ఒక్క సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి.
Okay. Okay. హ్మ్. గుడ్.
అంటే అది మనకు యూజ్ అయ్యేదే ఉంటుంది. అంటే ప్రతీది అంటే తొమ్మిది రోజుల్లో ఉండే ప్రతి ఒ- అంటే ఈ చలికాలంలో అంటే ఇప్పుడు చలికాలము వానాకాలం అయిపోయి చలికాలం వచ్చే రోజు కాబట్టి ప్రతి అంటే ఈ ఇప్పటి వరకు ఉన్న ఆకుకూరల కంటే మనం కాయగూరలు ఎక్కువ యూజ్ చేసే చేయాలి అనే ఉద్దేశం ఇది.
హ్మ్. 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 హ్మ్.
అలా ఇంకా అంటే దద్దోజనం కానీ దద్దోజనంలో మనం వేసే మామూలుగా అంటే దేవుడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నివేదిస్తాం కాబట్టి అందులో వేసే అంటే ప్రతి దాంట్లో మిరియాలు వేస్తాము, త- ప్రతి దాంట్లో అల్లం వేస్తాము.
హ్మ్. హ్మ్. అవును.
ఈ విధంగా అంటే ప్రతిరోజు అది మళ్ళీ దీక్షలో ఉంటారు అందరూ.
అవును.
దీక్షలో తీసుకున్న ఒక్క పదార్థమైనా సరే ఒంటిపూట భోజనమైనా సరే శరీరానికి న్యూట్రిషన్స్ ఇవ్వాలని ఇలా అన్ని తయారు చేసుకుంటూ అమ్మవారికి నివేదించి ఆ ప్రసాదాన్ని మనం తీసుకుంటాం కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో పాటు మన ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఈ టైంలో అందరూ గూడా మీరన్నట్టు భవానీ మాల వేస్తా ఉంటారు.
అవునండి.
ప్రత్యేకంగా ఇప్పుడు నవరాత్రులని చెప్పి ఆహ్, భవానీ మాల వేసుకుంటారా?
అవునండి.
అంతేనా?
అవునండి.
ఇంకేదైనా రీజన్ ఏమైనా ఉందా?
ఎస్పెషల్లీ భవానీ మాలకు ప్రత్యేకత ఏంటంటే మనం లేడీస్ కూడా వేయొచ్చు.
అవును.
అదే అయ్యప్ప మాల లాంటివి మనం వేయలేము.
వేయలేము. అవును.
భవానీ మాల అయితే ఎస్పెషల్లీ మనం వేయొచ్చు. పదకొండు రోజులు, తొమ్మిది రోజులు, కొంతమంది అయితే ట్వంటీ వన్ డేస్ కూడా వేస్తారు.
హ్మ్.
అంటే లాస్ట్ టైం నేను కూడా వేశాను.
హ్మ్. హ్మ్.
అలా అంటే ఇంకా వేసుకోవచ్చు.
ఓకే.
ఆ అమ్మవారికి మనం కూడా అలానే నిష్టగా ఉండి వండి పెట్టి మన ఇంట్లో వాళ్ళకు కూడా అదే ఫుడ్ పెడతాం కాబట్టి చాలా మంచిదని.
హ్మ్. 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 మంచి హెల్తీగా తయారవుతాం.
అంతే.
ఓకే. సో
అంటే ఇప్పుడు సగం మగ్గిపోయింది కదా, ఇందులో కొంచెం మన సాంబార్ పౌడర్ వేద్దాం.
ఓకే. ఓకే.
ఇందులో వేసి కొంచెం మరి కారం కూడా వేస్తేను ఇంకా చివరి మూమెంట్లో వేస్తే కొంచెం బాగుంటుంది. స్టార్టింగే వేస్తే ఉడకదు కాబట్టి దీంతో పాటు కొంచెం కారం.
హ్మ్. అవును.
ఇందు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి
ఓకే. పచ్చిమిరపకాయలు వేశారు. కానీ మళ్ళీ కారం వేయడానికి ఏంటండి రీజన్?
కొంచెం అంటే ఆ పచ్చిమిరపకాయలకు స్పైసీనెస్ కొంచెమే వస్తుంది కదా, ఈ వెజిటేబుల్స్ కొన్ని ఎక్కువ అయిపోయాయి కదా, అది దీంతో పాటు మగ్గు అంతే.
ఓకే. ఓకే. అందుకోసం కారం కలుపుతున్నారనమాట. హ్మ్. ఓకే.
ఆల్మోస్ట్ ఒక్క టూ సెకండ్స్లో ఫినిష్ అయిపోయింది ఇది.
హ్మ్.
అది ఉడికిందేమో చూసుకొని మనం దాన్ని స్మాష్ చేసుకుందాము.
హ్మ్.
అయిపోయింది.
అంటే కొంతమంది చింతపండు నానబెట్టుకొని దాని రసం గూడా వేస్తారు. కొంతమంది మామిడికాయలు గూడా వేసుకుంటారు గదా!
అవునండి.
హ్మ్.
అంటే చింతపండు వేయడానికి కారణమే అంటే ఇందులో నేను కొంచెం టమాటా ముక్కలు ఎక్కువ వేసాను.
ఓకే. పులుపు కోసం.
ఆ, దానికోసం కొంతమంది చింతపండు వాడని వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రజెంట్ ఉన్న లైఫ్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇంకా లైఫ్ స్టైల్ ఎలా ఉంటే అలా చేస్తుంటారు.
ఆ! దానికోసం అని చెప్పి మీరు
చింతపండు అంటే పులుపు కోసం వేస్తారు, పులుపు వల్ల టేస్ట్ బాగుంటుందని.
హ్మ్.
దాని బదులు నేను ఏం చేశానంటే టమాటా ముక్కలు వేసాను కదా,
హ్మ్. అందుకోసం కొంచెం హ్మ్.
ఇది కొంచెం ఆ, ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేస్తూ
మెత్తగా అయినట్టుందండి బాగా.
అవునండి, ఇది కూడా ఆఫ్ చేద్దాం, కట్టేద్దాం స్టవ్.
ఓకే, ఇప్పుడు ఏంటంటే జస్ట్ అది ఇందులో వేసుకోవడమేనా?
అవునండి,
మగ్గిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకోవడం.
ఆహా, దీన్నే ఇక ఇందులో వేసి కలిపేస్తే అయిపోయింది.
Okay okay.
Oil కొంచెం పక్కన తేలితే ఉడికినట్టు సింబల్, సపరేట్ అవుతుంది ఆయిల్ అనేది, వాటర్ అనేది అయిపోయి ఆయిల్ ఆయిల్ కొంచెం పక్క పక్కన అవుతుంది.
ఓ ఓకే
వెజిటేబుల్స్ అన్నీ కిందికి వెళ్ళిపోయాయి కదా.
ఓకే, మొత్తం మిక్స్ చేసుకుంటే
అసలు యాక్చువల్గా ఇది అంటే సాంబార్ అన్నం అన్నా కదంబం అన్నా ఆల్మోస్ట్ అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి పిలుపు, అంటే అదే ప్రాసెస్ ఉంటుంది, కొంచెం తేడా ఉంటుంది.
ఓకే. కొంతమంది నెయ్యి కూడా బాగా వేస్తారండి, ఆయిల్ కాకుండా.
అంటే రెండోది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇందులో ఇంగువ కూడా వేస్తారు. అంటే ఎవరెవరి టేస్ట్ని బట్టి, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారం ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా.
ఓకే
అసలు మొత్తం ఇంగువ తినని వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
అలా ఇంకా మనం ఇప్పుడు ఇందులో ఏంటంటే సాంబార్ మసాలా వేసుకుందాం
ఆల్మోస్ట్ అయిపోయినట్టే
అంతే. ప్రసాదం కంప్లీట్ అయిపోయింది కదా.
నైవేద్యం సమర్పించేద్దాం.
ఇప్పుడు మనం అమ్మవారికి నీరాజనం చెప్దామా? క్షీరాబ్ధి కన్నికకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం.
ఓకే వాణి గారు, మా ప్రేక్షకుల కోసం కదంబం నైవేద్యం తయారీ విధానాన్ని చూపించినందుకు, ఎన్నో పాటలను కూడా పాడినందుకు చాలా ధన్యవాదాలు.
మీకు కూడా అండి, మరియు వనితా టీవీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.